దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు సార్. మా బాపట్ల సత్యవతమ్మ జిల్లా యానా సమాఖ్య అధ్యక్షురాలు. మేమందరం కలిసి మన ఆర్డీఓ గారికి మా డివిజన్ తరపునే కాకుండా జిల్లా తరపున దళితుల దళితుల సంఘాల తరపున మేమందరం ఒక రిప్రజెంటేషన్ ఒక అర్జీ ఇచ్చాం సార్. మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పదిహేడు వైద్య కళాశాలలు నిర్మించారు సార్. అది చాలా గొప్ప విషయము. ఎందుకంటే వైద్య కళాశాల వైద్య విద్య కోసం ఇతర దేశాలకు పోయి వాళ్ళు ఆడ యుద్ధాలు చేసి వాళ్ళు దండుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ రావటం కష్టం అయిపోయి కోటి రూపాయలు పెట్టి సీటు కొనుక్కున్న వైద్య విద్య సక్రమంగా జరగట్లేదు సార్. అది ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పని. పదిహేడు కళాశాలలు పెట్టడము, ఒక్కొక్క కళాశాల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి నిర్మించటము, సీట్లు కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి సార్. కళాశాలలో పా పాఠ పాఠాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు అది ఒక ఎకరా వెయ్యి రూపాయల లెక్కన ఆ ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి మన సీటు కోటి రూపాయలు అవుతుంది సార్. ఒక సీటు కొనుక్కోవాలంటే అది ఎస్సీ ఎస్టీలకి చాలా అన్యాయం జరుగుతుంది సార్. మేము కోటి రూపాయలు పెట్టి ఒక సీటు వైద్య కళాశాల కొనుక్కునే పరిస్థితి లేదు సార్. అది గవర్నమెంట్ సీట్ అయితే ఒక సంవత్సరానికి పది పదిహేడు వేల రూపాయలతో పూర్తి అవుతుంది సార్. అది ఒక ఒక్క సంవత్సరానికి, అది ఐదు సంవత్సరాలకు ఆ విద్య పూర్తి అవ్వాలంటే దాదాపు ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అవుతుంది. ఈ కోట్లు కోట్లు పెట్టి మేము కొన్ని ప్రైవేటు వ్యక్తులకు కొన్ని విద్య అభ్యసించడము లేదా డాక్టర్లు అవ్వటం అనేది దళితులకి గిరిజనులకి చాలా కష్టం సార్. ఆ విషయమే చెప్పాము, ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వ్యక్తులకు అమ్మొద్దు, ఈ వైద్య కళాశాలను అమ్మొద్దు సార్. అది గవర్నమెంటే దాన్ని నడపాలి, అది గవర్నమెంటే సీట్లు ఇవ్వాలి, ఇస్తేనే మాకు మేలు జరుగుతుందని చెప్పాము. తప్పకుండా దాని మీద గవర్నమెంట్ తెలియజేస్తానని ఆర్డీఓ గారు కూడా చెప్పాడు. తప్పకుండా ఆ కళాశాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేస్తే ప్రభుత్వం పడిపోయే పరిస్థితి వస్తుంది అని మాత్రం అంటున్నాం. మా ప్రజల ఆగ్రహానికి గురి కాకముందే ఈ కళాశాలను ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేయొద్దు.